సాంకేతిక విప్లవం కొత్త పుంతలు తొక్కడంతో మానవ జీవన విధానంలో అనేక మార్పులు సంభవిస్తున్నాయి. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రాకతో ఏది కలనో ఏది నిజమో అన్నంతగా మారిపోయింది. ఇక ఏఐకి చాట్‌జీపీటీ తోడైతే అబ్బో సాధ్యం కానిది ఏదీ లేదనిపించడం పక్కా. ఈ మధ్య అందుబాటులోకి వచ్చిన చాట్‌జీపీటీ AI యాంత్రికుడు వాయిస్ అసిస్టెంట్తో అబ్బాయిలకి సరసమైన కబుర్లు చెబుతున్నాడు, సలహాలిస్తున్నాడు, అవసరమైతే పాటలు కూడా పాడతాడు. కొత్తగా వచ్చిన 4G ChatGPT మొహమాటాలు వదిలేసినట్టే ఉంది. అమ్మాయిలతో సరదాగా సరసాలకు సై అంటోంది. కుర్రాళ్లకు ప్రేమ కవితలు చెప్తోంది. ఏ భాషలో చెప్పినా అర్థం చేసుకుని వెంటనే స్పందించడం దీని స్పెషాలిటీ. కృత్రిమ మేధస్సుతో పనిచేసే పాత జీపీటీ కాస్త కృత్రిమంగానే ఉండేది. ఇప్పుడు నయా జనరేషన్ అలా కాదు. మనసులోకి దూరి భావోద్వేగాలను పసిగడుతుంది. యూజర్ల 130 రకాల ముఖ కవళికలను అర్థం చేసుకుని వాళ్ళు అడిగే ప్రశ్నలకు అనుగుణంగా మెప్పించేలా సమాధానాలిచ్చే సత్తా దీని సొంతం మరే. మీరు కోరిన భాషల్లో సందేహాలు తీర్చేస్తుంది. షెఫ్ల కొత్త వంటకం గురించి చెప్తుంది. ఎక్సర్సైజ్లు, యోగా చేసేటప్పుడు పర్సనల్ ట్రైనర్గా మారుతుంది. సరికొత్త ఫీచర్స్తో వచ్చిన ఈ చాట్ జీపీటీని సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు తెగవాడేస్తున్నారు. ఇది వాళ్లకు ఒక ఆట విడుపులా మారింది. చాలా మంది కొత్త చాట్ జీపీటీని కవ్వించే ప్రశ్నలు అడుగుతూ వాయిస్ చాటింగ్ తో రీల్స్ చేస్తున్నారు. దీన్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా సరే 5-6 గంటల వ్యవధిలో 10 వరకు సరస సంభాషణలు చేసుకోవచ్చు.